Chandrababu నాయుడు గారు ఎక్కడా తగ్గట్లేదు. ఎమ్మెల్యేలను ఏ విషయంలో కూడా క్షమించేది లేదు అంటూ చాలా స్మూత్ వార్నింగ్ ఇస్తున్నారు. తాజాగా స్వచ్ఛాంధ్రకు సంబంధించి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు తణుకులో. ఈ సందర్భంగా ఒక రకంగా ఆయన మాట్లాడిన మాట, గత ప్రభుత్వంలో సీఎం ఎప్పుడైనా ప్రజల్లో తిరిగారా, ప్రజల్లోకి వచ్చారా? వస్తే పరదాలు కట్టుకుని వచ్చేవారు, చెట్లను నరుక్కుంటూ వచ్చేవాళ్ళు, ప్రజల సమస్యలు వినేందుకు కనీసం వారిని మాట్లాడనిచ్చేవారు కాదు అని విమర్శించారు. అలాగే తమది ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజల సమస్య వినడానికే వచ్చాను అంటూ పరిపాలనలో సంస్కరణలు తీసుకున్నదే తన ఏకైక లక్ష్యమని, ఆ సంస్కరణలు త్వరలోనే తీసుకోబోతున్నాను అని కూడా చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే అక్టోబర్ 2వ తేదీ నాటికి ఎక్కడ చెత్త అనేది ఉండకుండా చెయ్యాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నారట. 2027 నాటికి మురుగునీటిని శుద్ధి చేసి వ్యవసాయానికి అలాగే ఇతర అవసరాలకు ఉపయోగిస్తామని కూడా చెప్పారు. అక్టోబర్ 2వ తేదీ తర్వాత ఏ ఊరికి వస్తానో చెప్పను, కానీ పరిసరాలు శుభ్రంగా లేకపోతే మాత్రం సంబంధిత అధికారుల మీద చర్యలు తప్పవని హెచ్చరించారు. అంటే ఒక రకంగా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు పంచాయతీ కార్యదర్శులకి, గ్రామ పంచాయతీ సర్పంచులకు కూడా ఇదొక సవాల్గా మారింది ఖచ్చితంగా. ఎందుకంటే సడన్ ఇన్స్పెక్షన్స్ అనేవి ఒకప్పుడు ఉండేవి Chandrababu నాయుడు గారు. ఇప్పుడు మళ్ళీ దానికి సిద్ధపడుతున్నారు. ఆ పందాలోనే అత్యవసర అంటే అకస్మాత్తుగా రాబోతున్నారు వాళ్ళని. అకస్మాత్తుగా ఆయన అంటే ఇంతకుముందు 2004 ముందు అనుకుంటా ఆయన చెప్పిన మాట కూడా, 2014లో ఆ స్థాయి లేదు. అలాగే సడన్ విజిట్స్ ఉండేవాట, అప్పటికప్పుడు వచ్చి అక్కడ చూడడం ఇమీడియట్గా. అది ఎందుకంటే ముందు ఈయన వస్తాడు అని తెలిస్తే మొత్తం నీట్గా చేసి పెట్టేస్తారు. అలా కాకుండా సడన్గా విజిట్ చేసి అక్కడ కనుక ఏమాత్రం అపరిశుభ్రంగా ఉన్నా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోబోతున్నారు. ఒక రకంగా ఇది ఎమ్మెల్యేలకు అధికారులు కూడా ఒక స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చారు Chandrababu.